Devi bhagavatam ఏడవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున మనం శ్వేతవరాహ కల్పం యొక్క పుట్టుక గురించి తెలుసుకున్నాం. ఈరోజు కల్పముల యొక్క వివరణ తెలుసుకుందాం. ఈ శ్వేతవరాహ కల్పానికంటే ముందు ఏమేమి కల్పాలు ఉన్నాయంటే దేవీ కల్పం, రుద్రకల్పం, విష్ణుకల్పం, బ్రహ్మకల్పం ఇలా అనేకం ఉన్నాయి. దేవీ కల్పంలో శక్తి స్వరూపిణి అయిన దేవి యొక్క ప్రాధాన్యం అణువణువున వ్యక్తమవుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క ప్రాధాన్యం ఉంది కాబట్టి బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి స్థితిలయ కారకులైన వీరు దేవి ఆజ్ఞాపాలనావర్తులై ఉంటారు. సృష్టి మాత్రం యథావిధిగా జరుగుతుంది. ఆ తర్వాత రుద్రకల్పం. ఇవన్నీ కూడా శ్వేతవరాహానికి కల్పానికి ముందున్నవి. రుద్రకల్పంలో శివుడు ప్రధాన పాలకుడుగా ఉంటాడు. దేవి ఇతనికి అర్ధశరీరిణి అయి నిరంతరం ఇతనికి సహకారిణిగా ఉంటుంది. బ్రహ్మ, విష్ణువు సృష్టి స్థితి కారకులై ఈ మహాశివుడి ఆజ్ఞను పాలిస్తూ ఉంటారు. బ్రహ్మకల్పంలో పరబ్రహ్మం ప్రధాన పాలకుడుగా ఉంటాడు. ప్రపంచ సృష్టి జరప నిశ్చయించి ఈ నిరాకారుడు తనను తాను సాకారుడుగా సర్వేశ్వరుడుగా సృష్టించుకుంటాడు. ఈ సర్వేశ్వరుడి దక్షిణ భాగం నుండి సదాశివుడు, వామభాగం నుండి సర్వేశ్వరి సృష్టించబడతారు. వీరిద్దరూ ఒకటిగా కలిసి అర్ధనారీశ్వరులు అవుతారు. వీరిని పరాశక్తి పరమేశ్వరులుగా పరబ్రహ్మం ప్రకటిస్తాడు. ఈ పరమేశ్వరితో పాటు సదాశివుడి వామభాగం నుండి మరొక పురుషోత్తముడు సృష్టించబడతాడు. అతడే విష్ణువు. ఇతడే పోషణకర్త. ఇతడి నాభికమలం నుండి సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవిస్తాడు. ఆ తదుపరి ఈ బ్రహ్మ రోదనలో రుద్రుడుగా సదాశివుడు అవతరించి లయకారకుడు అవుతాడు. వీరంతా కూడా పరబ్రహ్మం యొక్క ఆజ్ఞానువర్తనులై ఉంటారు. ఈ సృష్టి అంతా కూడా మిగతాది యథావిధిగా జరుగుతుంది. ఇలా ఒకదాని తర్వాత మరొకటి అనేక కల్పాలుగా సృష్టి జరుగుతూ ఉంది. ఒక్కొక్క కల్పం వచ్చినప్పుడు ఆ కల్ప ప్రధాన దేవతా పాలనలో ఆ కల్పమంతా జరుగుతుంది. కాలాన్ని అనుసరించి దానిని బట్టి ప్రధాన దేవతకున్న అనేక నామాలలో సందర్భానుసారం ఆ కల్పనామం నియమితమవుతుంది. ఒకప్పుడు దేవీ కల్పం జరిగినప్పుడు ఆ కల్పమునకు పద్మకల్పము అన్న నామం చెప్పబడింది. అసంఖ్యాక దేవీ కల్పాలలో పద్మకల్పం ఒకటి. అలానే అసంఖ్యాక విష్ణు కల్పాలలో ఇప్పటి శ్వేతవరాహ కల్పం మరొకటి. ఈ శ్వేతవరాహ కల్పమునకు ప్రధాన పాలకుడు శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, శివులు. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, శివులు ఇతని ఆజ్ఞానువర్తనులై ఉంటారు.
పరమేశ్వరియే జగన్మాత అయి జయలక్ష్మి అయి తన ఇచ్ఛాశక్తితో పాటు శ్రీ మహావిష్ణువు వక్షస్థల నివాసిని అయి శ్రీయకాంతాయై సిరి సంపదలకు నెలవై శ్రీ మహాలక్ష్మిగా కొలువు తీరి ఉంటుంది. ప్రధాన పాలకుడైన విష్ణువు దుష్ట శిక్షణార్థం దశావతారములు ఎత్తి లోకశాంతి నెలకొల్పుతారు. ఇది కల్పాల యొక్క వివరణ. శ్వేతవరాహ కల్పానికంటే ముందు ఏ ఏ కల్పాలున్నాయి, వాటి యొక్క ప్రధాన పాలకులు ఎవరు, వారికి తోడుగా ఎవరు ఉంటారు, సృష్టి స్థితి అంతా కూడా యథావిధంగా జరుగుతుంది సృష్టి క్రమం. ఆ తర్వాత మనం ఇప్పుడు మన్వంతరాల వివరణ గురించి తెలుసుకుందాం. ఇలా సృష్టి క్రమంలో అనేక కల్పములు ఒకదాని తదుపరి మరొకటి వస్తూ ఉంటాయి. ప్రతి కల్పంలోనూ పద్నాలుగు మంది మనువులు జన్మిస్తారు. ఒక కృత, త్రేత, ద్వాపర కలియుగాలు మొత్తం కాలం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఈ చతుర్యుగములు పూర్తి కాలం అంటే ఈ నాలుగు యుగాల పూర్తి కాలం మొత్తం కూడా ఒక మహాయుగము. డెబ్బై ఒక్క మహాయుగములు ఒక మన్వంతరం, పద్నాలుగు మన్వంతరాలు ఒక కల్పకం. ఇక్కడ కల్పకం అంటే చతుర్ముఖ బ్రహ్మకి ఒక బ్రహ్మమాన సంవత్సరం. ఈ శ్వేతవరాహ కల్పంలోనూ పద్నాలుగు పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. ఒక్కొక్క మన్వంతరానికి ఒక్కొక్క మనువు అధిపతిగా ఉంటాడు. బ్రహ్మమానస పుత్రులు పది మంది. వీరే మొట్టమొదటి ప్రజాపతులు. దక్ష ప్రజాపతి వీరిలో ఒకరు. బ్రహ్మమానస పుత్రులలో మొదటివాడు స్వయంభువ మనువు. మానవ సంతతికి మూల పురుషుడు ఇతడు. సర్వ మన్వంతరాలకు ఇతడే అధిపతి. ఇతడి అర్ధాంగి శతరూప. ఒకనాడు ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారు తన యొక్క ప్రథమ పుత్రుడైనటువంటి స్వయంభూ మనువును అనుగ్రహిస్తూ పిలిచి ఇలా చెప్తున్నారు, నాయన స్వయంభూ, నువ్వు ప్రజలను సృష్టించేందుకు తగిన శక్తివంతువాడివి, బాగా శక్తి కావాలి నీకు సృష్టించాలంటే ప్రజలని, కనుక నువ్వు ఆ మహాదేవిని ఆరాధించు, తపస్సు చెయ్యి అని చెప్పేసి బ్రహ్మదేవులు తన ప్రథమ పుత్రుడైనటువంటి స్వయంభువుకి చెప్తారు. ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందు అని చెబితే తండ్రి ఆజ్ఞ మేరకు స్వయంభువు కఠోర తపస్సు చేస్తాడు. ఆకలి, నిద్ర, శ్వాస, ప్రాణం, తపస్సు అన్నీ కూడా సర్వం కూడా దేవీనామ కీర్తన స్మరణమయం అయిపోతుంది. ఈ విధంగా స్వయంభువుడు మానసికంగా చేసిన స్తోత్రాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ మానసికంగా చేసిన పూజ స్తోత్రాలు అన్నీ కూడా జగన్మాత విని సంతోషించి ప్రత్యక్షమవుతుంది. దేవి దర్శనం లభించగానే స్వయంభువుడు భక్తి పారవస్యంతో ఉప్పొంగిపోతాడు. ఎన్నో స్తోత్రాలు పఠిస్తాడు, అమ్మవారి యొక్క ఎన్నో నామాలను పఠిస్తాడు.
దానికి అమ్మవారు మెచ్చి చాలా సంతోషపడి వరాన్ని ఇస్తుంది. ఏమని? అతడి ప్రార్థనలకు సంతసించిన దేవి ప్రసన్నురాలయ్యి, నాయనా స్వయంభువు, ఈ శ్వేతవరాహ కల్పమునకు నీవు నీ సంతతి వారు సర్వ మన్వంతరాలకు అధిపతులవుతారు. మీ వల్ల మానవ సంతతి వృద్ధి చెందుతుంది. మానవ సంతతికి మూల పురుషులైన మీరు మనువులు అను పేరిట ప్రసిద్ధులవుతారు. మీరు పరిపాలించే కాలము మన్వంతరంగా ఖ్యాతిగాంచుతుంది. ఈ కల్పాంతమున మీరు ముక్తి పొంది నా సాయుధ్యాన్ని చేరుకుంటారు. నీ చరిత్ర విన్నవారు, చదివినవారు, నీవు నాపై చేసిన స్తోత్రాలను పఠించిన వారు వంశపారపర్య కీర్తిమంతులు, విద్యావంతులు, ధనధాన్య సమృద్ధివంతులు అవుతారు. అప్రతిహత శక్తి సమన్వితులై సర్వకార్య విజయాలను సాధిస్తారు. ఇది నీకు, నీ మానవ జాతికి అందరికీ అందరికీ కూడా నేను ఇస్తున్నటువంటి వరం అని చెప్పేసి శుభం భూయాత్ అని జగన్మాత ఆశీర్వదించింది. ఈ విధంగా దేవీవరలబ్ధుడైన స్వయంభువు తన తండ్రి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషిస్తాడు. అమ్మవారి అనుగ్రహం కలిగింది, అమ్మవారు ఇలా వరం ఇచ్చారని చెప్పేసి స్వయంభువు తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుల వారికి చెప్తారు. అప్పుడు బ్రహ్మ, ఇదిగో ఈ భూగోళమంతా నీదే, మనుసంతతి సృష్టించి ఈ పృథ్వీని పూజ్యురాలిని గావించు. యజ్ఞాలతో యజ్ఞపురుషుడిని సంతృప్తిపరుస్తూ వర్ణాశ్రమ ధర్మాలను, నియమ నిష్ఠలను, ఆచార వ్యవహారాలను సుస్థిరం చెయ్యి. వీటి ప్రచార నిమిత్తం మనుస్మృతి రచించు. కీర్తి ప్రతిష్టలతో చిరస్మాయుష్ముడి అవుతావు, చిర చిరాయువై వర్ధిల్లుతావు. నీకు సాటి వచ్చే పుత్రులను పొంది మన్వంతరాన్ని నిలబెట్టు. సర్వకాల సర్వావస్థలయందు సర్వశక్తి రూపిణి అయిన ఆ దేవిని స్మరిస్తూ యోగ మార్గంలో నీ గమనాన్ని సాగించు అని చెప్పేసి బ్రహ్మదేవుల వారు ఆశీర్వదించారు. ఆనాటి నుంచి భూగోళం మీద స్వయంభువ మనువు సృష్టి ప్రారంభమైంది. అతడు ప్రజలను సృష్టించి వర్ణాశ్రమ ధర్మాలను చాటించి ఉత్తమ మనువుగా కీర్తి పొందాడు. అతడు డెబ్బై ఒక్క మహాయుగాల పాటు భూలోకానికి ప్రజాపతిగా ఉన్నాడు. అతడే మనువులలో మొదటివాడు. ఇక రెండవ మనువు సార్వోచిష మనువు. ఇతడు స్వయంభువుడి పెద్ద కుమారుడు, ప్రియవ్రతుడు జ్యేష్ఠపుత్రుడు. ఇతడు పూజించిన అమ్మవారు తారిణి అనే నామంతో విరాజిల్లుతుంది. ఇతడు కూడా డెబ్బై ఒక్క మహాయుగాలు పాలించాడు. మూడవ మనువు ఉత్తముడు. ఇతను కూడా ప్రియవ్రతుడి పుత్రుడు, దేవీ భక్తుడు, డెబ్బై ఒక్క మహాయుగాలు ఏలాడు. తదుపరి నాలుగవ మనువు తామసుడు.
ఇతడు ప్రియవ్రతుడి నాలుగవ పుత్రుడు. ఇతడి తపస్సుకు మెచ్చిన అమ్మవారు నర్మదా నదీ తీరంలో జలజాక్షిగా అవతరించి ఎన్నో వరాలు ప్రసాదించింది. ఆ తదుపరి తామసుడి తమ్ముడు రైవతుడు ఐదవ మనువు అయ్యాడు. సరస్వతి బీజాక్షరంతో అమ్మవారి మహామంత్రాన్ని జపించి ఆ తల్లి అనుగ్రహానికి పాత్రుడై పదవీకాల అనంతరం ఇంద్రలోకం చేరుకున్నాడు. ఇక చాక్షసుడు ఆరవ మనువు. ఇతడు పన్నెండేళ్లు దేవి కోసం కఠోర తపస్సు చేసి ఆ తల్లి అనుగ్రహంతో భూమండలానికి ఆరవ మనువు అయ్యాడు. మనువులలో మాన్యుడు అన్న కీర్తి పొందాడు. ఏడవతడు వైవస్వతుడు. ప్రస్తుతం ఈ వైవస్వత మన్వంతరం జరుగుతోంది. ఇక ముందు ఎనిమిదవ మనువుగా మను సావర్ణి రానున్నాడు. ఇతడి తదుపరి వైవస్వతుడి పుత్రులు మొదటివాడు దక్ష సావర్ణి, తొమ్మిదవ మనువుగా ద్వితీయ పుత్రుడు కురు సావర్ణి పదవ మనువుగా, మూడవ కుమారుడు సూర్యసావర్ణి పదకొండవ మనువుగా, చతుర్థ పుత్రుడు చంద్రసావర్ణి పన్నెండవ మనువుగా, ఐదవ కుమారుడు రుద్రసావర్ణి పదమూడవ మనువుగా, ఆ తదుపరి వైవస్వతుడి ఆరవ పుత్రుడు విష్ణు సావర్ణి పద్నాలుగవ మనువుగా రానున్నారు. వీరంతా కూడా ఒక్కొక్కరు డెబ్బై ఒక్క మహాయుగాల కాలం మానవులుగా మనువులుగా ఈ భూమండలాన్ని పాలించి ఆ తదుపరి స్వర్గానికి చేరుకుంటారు. అంతటితో శ్వేతవరాహ కల్పం ముగుస్తుంది. ఇలా పద్నాలుగు మంది మనువులు పాలించిన తర్వాతనే మరో కొత్త కల్పం ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మన్వంతరాలలో ఏడవదైన వైవస్వత మన్వంతరం నడుస్తోంది. ఇందులో ఇంతవరకు ఇరవై ఏడు మహాయుగాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగం జరుగుతోంది. దీని అనంతరం మరో నలభై మూడు మహాయుగాలు జరగనున్నాయి. ఆ తదుపరి శ్వేతవరాహ కల్పమునకు స్వస్తి. ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కృత త్రేతాయుగాలు పూర్తయి ద్వాపరయుగం చివరి అంకంలో ఉంది. ఇప్పటికే కలిఛాయలు భూలోకంలో ప్రవేశించాయి. తత్ఫలంగా ఎన్నో ఉపద్రవాలు సంభవించనున్నాయి. వాటిలో అత్యంత భయానకమైన ఉపద్రవం కురు పాండవ సంగ్రామం. ఈ కురు పాండవుల మూలవంశం కౌరవ వంశం. ఈ వంశానికి కర్త పరాశర మహర్షి పుత్రుడు, వేద విస్తరణకర్త, అష్టాదశ పురాణకర్త అయిన విష్ణుద్వైపాయనుడు అనే ఇరవై ఎనిమిదవ వేదవ్యాసుడే ఈ కురు వంశమునకు మూలకర్త. ఈ వైవస్వత మన్వంతరంలో ఇప్పటి వరకు ఇరవై ఏడు మహాయుగాలు గడిచాయి. ఒక్కొక్క మహాయుగంలో ఒక్కొక్క ద్వాపరయుగం వచ్చింది. ఒక్కొక్క ద్వాపరయుగంలో ఒక్కొక్క వ్యాసుడు జన్మించి వేద విభజన చేసి వేదవ్యాసుడు అన్న కీర్తి పొందాడు.
ఇంతవరకు ఈ మన్వంతరంలో గడిచిన ఇరవై ఏడు ద్వాపర యుగాల్లో ఇరవై ఏడు మంది వ్యాసులు అవతరించారు. మొదటి మన్వంతరానికి అధిపతి అయిన స్వయంభువ మనువు తానే స్వయంగా వేద విభజన చేసి ఈ మన్వంతరానికి తొలి వ్యాసుడు అయ్యాడు. ఆ తర్వాత రెండవ ద్వాపరంలో ప్రజాపతి, మూడవ ద్వాపరంలో ఉపసనుడు, నాలుగవ ద్వాపరంలో బృహస్పతి వరుసగా వ్యాసులు అయ్యారు. ఐదవ ద్వాపరానికి వ్యాసుడు, ఆ తర్వాత సూర్యుడు, మృత్యువు, మనువుడు, వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిధాముడు, త్రివృషుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, ధర్ముడు, త్రయారుణి, ధనంజయుడు, మేధాతిథి, వ్రతి, అత్రి మహర్షి, గౌతమ మహర్షి, ఉత్తమ మనువు, వేనుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతుకర్ణుడు. వీళ్ళందరూ కూడా ఇరవై ఎనిమిదవ ద్వాపరానికి వ్యాసులన్నమాట. కృష్ణద్వైపాయనుడు ఇరవై ఎనిమిది. ఇలా ఒక్కొక్క మన్వంతరంలో వచ్చే డెబ్బై ఒక్క ద్వాపర యుగాలకి డెబ్బై ఒక్క మంది వ్యాసులు వస్తారు. ఈ వైవస్వత మన్వంతరానికే డెబ్బై ఒక్క మంది వ్యాసులు ఈ శ్వేతవరాహ కల్పంలోని పద్నాలుగు మన్వంతరాలలో వచ్చే, అంటే పద్నాలుగు ఇంటూ డెబ్బై ఒకటి ద్వాపర యుగాల్లో వచ్చే మొత్తం వ్యాసులు కూడా ఎంత, తొమ్మిది వందల తొంభై నాలుగు మంది వ్యాసులు అనమాట. ఈ యుగాలలో వచ్చే ద్వాపర యుగాల్లో మొత్తం వచ్చే వ్యాసులు అంటే ఒక్కొక్క కల్పంలో తొమ్మిది వందల తొంభై నాలుగు మంది వేద వ్యాసులు అవతరిస్తారు. ఇప్పటి వరకు దేవి సృష్టిలో ఎన్ని కల్పాలు జరిగాయి, ఎన్నెన్ని మన్వంతరాలు జరిగాయి, ఎన్నెన్ని ద్వాపర యుగాలు వచ్చాయి, ఎందరెందరు వ్యాధ వేదవ్యాసులు జన్మించారు, ఇలా ఇవన్నీ కూడా ఈ లెక్కన ఇప్పటి వరకు శ్వేతవరాహ కల్పంలోని ఏడవ మన్వంతరంలోని ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలోని ఈ కృష్ణద్వైపాయనుడు, ఈ వేదవ్యాసుడు ఇప్పటి వరకు వచ్చిన వారిలో ఎన్నో వ్యాసుడు? అంతవరకు చెప్పిన దేవి వ్యాసుడి వైపు ప్రసన్నంగా చూస్తూ, చెప్పు వ్యాస, నువ్వు ఎన్నో వ్యాసుడివి అంటూ పక్కున నవ్వింది. ఉత్కంఠభరితంగా వింటున్న వ్యాసుడు ఉలిక్కిపడ్డాడు. ఇంతవరకు దేవీ భాగవతం పురాణ pravachanam చేసిన సూత మహర్షి ఇంకా సాయం సంధ్యాకాలం వస్తూ ఉంది, ఈ ప్రవచనాన్ని ఇక్కడితో ఆపేద్దాము అని చెప్పేసి సంధ్యావందనం చేసుకుందాం, ఈ పురాణ కాలక్షేపాన్ని మళ్ళీ మరుసటి రోజు చెప్పుకుందామని చెప్పేసి సూత మహర్షి వారు ఆపేస్తారనమాట అక్కడ ప్రవచనాన్ని. ఇంతటితో దేవీ భాగవతం ప్రథమ అధ్యాయం సంపూర్ణం. కాత్యాయిని మహామాయే భవానీ భువనేశ్వరి సంసార సాగరే మగ్నం మాము ఉద్ధర కృపామయే బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతుల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియోలు మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. WhatsApp, Telegram group link YouTube comment బాక్స్లో ఇస్తాను, యాడ్ అవ్వగలరు. మీ జీవని.